Welcome to Udayam T V. ప్రస్తుతం మనం bahujana sena అధ్యక్షులు vasu k yadav గారు ఉన్నారు. అన్న చెప్పండి, అసలు ఈ బీసీ ఈ ఉద్యమాల వల్ల లైఫ్ సెటిల్ అయిపోతాయి అంటారా? ఈ కొంచెం ఇప్పుడు మందమే.
బీసీ ఉద్యమాలు అసలు బీసీలకు ఏం కావాలి, బీసీలు ఏం కోరుతున్నారు, ఎందుకు ఉద్యమాలు, వేటిపై ఉద్యమాలు? ఇవాళ అనేక సంఘాలు, బీసీ సంఘాలు రాజకీయ రిజర్వేషన్ల కోసం కులగణన చేయాలి, మెయిన్గా కుల గణన కోసం ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఇదే పార్టీలు, ఇదే బీజేపీ పార్టీ బీసీలకు మేము మేము బీసీ ప్రధానమంత్రి అయితే ఈ దేశంలో బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో మీ వాటా ఎంత ఉన్నదో అంతా ఇస్తామని చెప్పేసి ఒక మభ్యపెట్టి ఇలా అధికారులకు వచ్చిన బీ బీజేపీ పార్టీ ఇలా బీసీలను కనీసం కులగణన చేస్తలేదు. ఇలా జంతువులకు, కుక్కకు, నక్కకు, పందికి అన్ని లెక్కలు ఉన్నాయి. కానీ ఈ దేశంలో దరిద్రంగా బీసీలో పుట్టిన పాపాన ఇలా బీసీలను కనీసం జంతువుల కంటే హీనంగా చూసే పరిస్థితి ఈ బ్రాహ్మణ మనువాద పార్టీలు అయినటువంటి బీజేపీ, కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. ఈ దేశాన్ని ఏలిన డెబ్బై ఐదు సంవత్సరాలు ఏలిన ఈ ఒకే ఒక కులం బ్రాహ్మణ కులం, రెండే పార్టీలు, అది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ. ఇవాళ బీసీలను నాశనం చేసేది కూడా ఆ రెండే పార్టీలు. దేశంలో, రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీల వల్ల బీసీలకు అంతో ఇంతో లాభం జరిగింది. కానీ ఈ రెండు పార్టీలు బీసీలను అన్ని రంగాలలో సర్వనాశనం చేసే పరిస్థితి వచ్చింది. ఇవాళ బీసీ అని చెప్పుకుంటున్న బీసీ ప్రధానమంత్రి యాక్చువల్గా ఆయన బీసీ కాదు. వైశ్య కులంలో ఒక తేలి కులంలో అనే ఒక ఉపకులము, అది ఓసీ వైశ్య కులానికి సంబంధించిన ఉపకులం. అది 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 దానిని బీసీని ప్రమోట్ చేయడానికి ఆ కులాన్ని బీసీలో పెట్టింది. అప్పుడున్న ప్రభుత్వము వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఆ కులాన్ని బీసీలోకి చేర్చి ఈ ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి మోడీని ఒక బీసీ ప్రధానమంత్రిగా చూపిస్తారు. అయినా కూడా ఇప్పటికీ మూడోసారి ప్రధా ప్రధాని అయినా ఇవాళ ప్రధానమంత్రి ఏమైనా హిందూయిజం మీద రామ జన్మభూమి అంటూ, జై శ్రీరామ్ అంటూ, ముస్లిం అంటూ, గోమాత అంటూ ముచ్చట్లు చెప్తున్నాడే కానీ బీసీల సమస్యల పట్ల ఆయనకు ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. బీసీల సమస్యలను కూడా ఆయన పరిష్కరించాడు. ఎందుకంటే కులగణన చేస్తే మన లెక్క తెలుస్తుంది. మన లెక్క తెలిసినప్పుడు ఖచ్చితంగా అన్ని రంగాలలో వాటా ఇయ్యాల్సి వస్తుంది. అప్పుడు వాటా ఇయ్యాల్సి వస్తే రాజకీయ రంగంగా రాజకీయాల్లో అత్యధిక శాతం కలిగిన బీసీ సమాజం ఉన్నది కనుక వాళ్ళకి సీట్లు వస్తే అధికారం పోతుంది. అధికారం పోతే ఈ దేశం మీద, ఈ ఈ వనరుల మీద, ఈ సంపద మీద, అధికారం మీద పెత్తనం మొత్తం కూడా ఆయన పోతుంది. ఈ బ్రాహ్మణ వర్గాలు అది ఎంత మాత్రం కూడా దానికి సాహసించవు. అందుకనే అధికారం పోతుంది. అధికారం ఉంటేనే సంపద మీద వాళ్ళకి హక్కు ఉంటుంది. ఈ దేశంలో ఐదు ఐదు శాతం కలిగిన ఈ ఏదైతే బ్రాహ్మణ, బనియా ఈ రెండు కులాలకే ఈ దేశ సంపద దక్కాలి అంటే వాళ్ళ అధికారంలో ఉండాలి. వాళ్ళ ఎజెండా ఒక ఇంకా వంద సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించాలనే ఎజెండా పెట్టుకున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బీసీలను కులగణన చేయరు, రాజకీయ రిజర్వేషన్లు ఇయ్యరు. కాబట్టి ఇంకా వాడుకుంటూ బంబె పెట్టుకుంటూ హిందుత్వ ముసుగులో హిందూ హిందూ బాయ్ బాయ్ అనుకుంటూ, జై హింద్ జై శ్రీరామ్ అనుకుంటూ హిందువులను మభ్య పెడుతూ ఇంకా వంద సంవత్సరాలు ఇట్లే కాలం గడుపుతారు. మన బీసీలను అడక తినే వాళ్ళుగా, బిచ్చగాలుగా చేసే పరిస్థితి ఇంకా రాబో ఐదు పది సంవత్సరాలలో మనం చూస్తూ ఉన్నాం. మనకు కావాల్సింది ఈ బీసీలో ఉన్న యువత ఒకటే అడగాలి, మాకు ఉద్యోగం ఇయ్యి, మాకు ఉద్యోగం కావాలి, ఉపాధి కావాలి, రైతులకు గిట్టుబాటు ధర కావాలి, మా జాతులు తలెత్తుకొని గౌరవంగా బతకాలి, బతికే తీరుగా మాకు ఆత్మగౌరవం వచ్చే తీరుగా మేము అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా రాజ్యాధికారం రావాలి. ఆ రాజ్యాధికార దిశగా మన హిందూ యువత, బీసీ యువత ముఖ్యంగా దాని గురించి ఆలోచించాలి. మనం బ్రతుకుదెరువు, ఆత్మగౌరవం, ఆర్థికంగా ఎదగాలి, రాజకీయంగా ఎదిగితేనే అప్పుడే ఆత్మగౌరవం, గౌరవం వస్తుంది. అందుకని bahujana sena రాష్ట్ర అధ్యక్షునిగా బీసీ యువతకు ఇక సందేశం ఇస్తున్నా, వాళ్ళ కుంటి సాకులు నమ్మకండి, మీ లైఫ్ను ఆగం చేయకండి, అందరి కులాలు బీసీ బీసీ సమాజాన్ని ఏకం చేయండి, రాజ్యాధికారం దిశగా కదలండి అని విజ్ఞప్తి చేస్తున్నా.
ఒక నీ ఆధిపత్య వర్గాలు ఏది చెప్పినా నమ్ముతూ వాళ్ళ ఓట్లేస్తూ అప్పటి మందం వాళ్ళ వాళ్ళ సైడ్గా మన ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అదైపోతున్నారు. ఇప్పుడు వీళ్ళ చైతన్యపరచాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన బీసీ యువతకు జరుగుతున్న నష్టాన్ని వివరిస్తూ ఎవరు చేస్తున్నారు, అసలు బీసీ సమాజానికి శత్రువులు ఎవరో చెప్తూ, ఏ రంగాలలో ఎందుకు జరుగుతున్న నష్టం చెప్తూ, పర్టికులర్గా మండల వ్యాప్తంగా, గ్రామ వ్యాప్తంగా క్యాడర్ క్యాంపులు జరగాలి. బీసీ రా బీసీలకు రాజకీయ శిక్షణ తరగతులు ఇవ్వాలి. రాజకీయ శిక్షణ తరగతులు ఇచ్చేసి వాళ్ళను రాజకీయంగా చైతన్యవంతం చేయాలి. నీ ఓటు నువ్వు వేసుకో, నీ ఓటు నీ జాతికి వేసుకో, నీ ఓటు నీ బీసీ నాయకునికి వేసుకో అనే చైతన్య దిశగా మన యువతను కదిలిస్తే మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఒక పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల క్రితం చూసిన చైతన్యం ఇప్పుడున్న చైతన్యం రెట్టింపు అయింది. ఇంకా రాబో రోజుల్లో కూడా ఇలా బీసీ యువతలు ఇంకా చైతన్యం వస్తుంది, ఇంకా అది రాజకీయంగా మలుపు తిరుగుతుంది. ఆ తర్వాత రాజ్యాధికార దిశగా మనం అడుగులేస్తాం. దానికి ముఖ్యంగా సంస్కృతి ఉద్యమం జరగాలి. ఆ సంస్కృతి ఉద్యమము బీసీలను ఐక్యం చేసే విధంగా ఉండాలి. దాంతోపాటు రాజకీయ ఉద్యమం జరగాలి. ఈ రెండు ఒకేసారి జరగాలి. అప్పుడే మనకు రాజ్యాధికారం లభిస్తుంది. ఈ రెండు చేసే బాధ్యత బీసీ నాయకులపై ఉన్నది. ఈ స్థానిక విద్యార్థి ఏదైతే ఉస్మానియా ఉస్మానియా కాకతీయ ఈ మేధావి వర్గం ఈ యువత మీద ఉన్నది, విద్యార్థుల మీద ఉన్నది, మేధావి వర్గంపై ఉన్నది.
కొందరు నాయకులు ఈ బీసీ వాదాన్ని వాళ్ళ స్వలాభం కోసం వాడుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళ గురించి
ఇవాళ ఇవాళ యాచలుగా బీసీలను అన్యాయం చేసింది, అన్యాయం చేసేది కూడా ఇవాళ ఈ ఏదైతే బ్రోకర్ వహి వహిస్తా ఈ పార్టీలకు బీసీ సమాజానికి బ్రోకర్లుగా ఉన్న కొంత నాయకుల వల్లనే ఇవాళ వాళ్ళు ఎదిగి బీసీ నిదానంతో లేకపోతే కులం కులంతో ఎదిగిన నాయకులు రాజకీయంగా ఆ కులాన్ని వాడుకొని ఏదో ఒక పార్టీలో పోయి పదవులు పొంది అభి అభివృద్ధి చెంది ఇవాళ ప్రజలను చిన్నచూపు చూస్తూ ప్రజలను బీసీ ప్రజలను అధికారానికి దూరంగా ఉంచుతున్న పరిస్థితి వాస్తవమే. ఇది గ్రహించిన బీసీ ప్రజలు బీసీల నాయకులను నమ్మకుండా చేసే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఇలా యాదవ సంఘంతో ఒకడు, గౌడ సంఘంతో ఒకడు, ఇంకో ముద్రా సంఘంతో ఎదిగిన లీడర్లు ఏదో ఒక పార్టీకి తొత్తులుగా మారి వాళ్ళ పదవులు పొంది ఈ జాతి ఓట్లను అన్ని పొంది ఆయన ఒక్కడే డెవలప్ అవుతా ఉన్నాడు, తన జాతిని మర్చిపోతా ఉన్నాడు. తన అభివృద్ధికి దోహదం చేసిన వాళ్ళను, తన అభివృద్ధికి రాజకీయంగా ఆర్థికంగా ఎదగడానికి ఎదగడానికి సహకరించి నిలబడ్డ ప్రజలను ఇలా అన్యాయం చేస్తూ ఉన్నారు. బీసీ ఏ కులం నుంచి ఎదిగిన నాయకుడు మళ్ళీ ఆ కులంలో నాయకులను ఎదగకుండా అణచివేస్తూ ఉన్నారు. అది ముఖ్య కారణమవుతా ఉన్నది. ఇవాళ ఒక కులం నుంచి ఎదిగిన, ఒక యాదవ్ నుంచి ఎదిగిన నాయకుడు ఆ యాదవ్ నుంచి మళ్ళీ ఎదిగ ఎదిగిన నాయకులను ఎదగనిస్తలేడు, నాయకులను తయారు చేస్తలేడు. ఆయన ఆయన సొంత లాభము, సొంత వ్యాపారాలు, సొంత రాజకీయ అభివృద్ధి, తన వారసులు, తన తన నెక్స్ట్ జనరేషన్ కోసమే తాపత్రయపడుతుండు, సంపాదిస్తుడు, అధికారాన్ని కట్టబెడుతుండు. కానీ తన జాతి ప్రయోజనాలు, తన యువత, తన విద్యార్థులు, తన తన కులం జాతి కోసం కూడా ఆయన పాటుపడతలేడు. ఇక్కడ దొంగలు నిజంగా రాజకీయంగా కులం అడ్డు పెట్టుకుని ఎదిగిన బీసీ నాయకులే వాళ్ళే వాళ్ళే ఈ బీసీ సమాజానికి రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి, వాళ్ళే దోషులుగా నిలబడాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది.
ఓకే అన్న, ఈ బీసీ ఇంటలెక్చువల్ మీటింగ్ ద్వారా అసలు ప్రధాన డిమాండ్స్ ఏంది?
బీసీ ఇంటలెక్చువల్ డిమాండ్ చేస్తూ ఉన్నది, కోరుతున్నది, ఇలా తాజ్కృష్ణలో జరిగిన సమావేశంలో వాళ్ళు చెప్తున్నది, స్థానిక రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలనేది వాళ్ళ ప్రధాన డిమాండ్. తో పాటు కులగణన జన కుల జనగణన చేయాలి, రిజర్వేషన్లు ఇవ్వాలి, రాజకీయ రిజర్వేషన్లు కూడా ఇవ్వాలనేది రెండు మూడు అంశాల మీద ఇలా స్థానిక రా తాజ్కృష్ణ హోటల్లో ఇలా మేధావుల ఫోరం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నడుస్తూ ఉన్నది. ఈ ప్రధాన డిమాండ్గా చర్చ జరుగుతూ ఉన్నది.